మీకు తెలుసా పాశర్లపూడిలంకలో సర్పాల గుడి ఉందని? ఈ గుడి చాలా ఫేమస్ అండి, చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఫుల్ వీడియో లింక్ అయితే ఈ షార్ట్ వీడియో కింద ఇస్తాను, చూసేయండి. షష్ఠి రోజు పాశర్లపూడి లంక వెళ్ళిన తర్వాత ఈదరాడలో ఉన్న శివాలయంకి కూడా వెళ్ళామండి. శివాలయం గుడిలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళామన్నమాట. అప్పటికే దేవుణ్ణి ఊరేగించడానికి బయటికి తీశారు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళినట్లయితే చాలా పెద్ద లైన్ ఉంటుందండి దర్శనానికి. మ్యారేజ్కి ముందు షష్ఠి రోజు ఎప్పుడూ కూడా ఈదరాడ శివాలయంకి వెళ్ళే వాళ్ళం అనమాట. పెళ్లి కోసం ఎటువంటి దోషాలున్నా ఈ గుడికి వచ్చి అభిషేకం చేయించుకుంటారనమాట. చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్ కూడా, ఒకసారి అయితే దర్శనం చేసుకోండి. ఈదరాడ శివాలయం ఫుల్ వీడియోలో లేదు, ఓన్లీ పాశర్లపూడి లంక sarpaalayam మాత్రమే ఉందనమాట. వీడియో నచ్చితే like and subscribe. Thanks for watching.